డియర్ పేరెంట్స్, ఫస్ట్ ఫేజ్లో సీటు రానివారు మరియు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చి మరీ మెరుగైన కాలేజీలో సీట్ రావాలని కోరుకునే వాళ్ళు సెకండ్ ఫేజ్ కోసము 26/7 రోజు మీ పేమెంట్ ప్రాసెసింగ్ ఫీజు పే చేసి స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఆ స్లాట్ను అనుసరించి హెల్ప్ లైన్ సెంటర్, మీ నియరెస్ట్ హెల్ప్ లైన్ సెంటర్లో మీరు డేట్ 26/7/2018 మరియు 27th రోజు కూడా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. సెకండ్ ఫేజ్ ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోలేదో వాళ్లకు మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్న వారికి ఇది అవసరం లేదు. వన్ సెకండ్, ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కినట్టయితే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు అందుబాటులోకి వస్తాయి. మీరు బీటెక్ చేస్తున్నా, తర్వాత ఎంటెక్ చేస్తారా, ఏ ఉద్యోగానికి వెళ్తారు, ఎలా వెళ్ళాలి అనేటువంటి సమాచారాన్ని నేను అందిస్తాను. మీకు నాణ్యమైన మరియు విశ్వసనీయమైన సమాచారాన్ని అందిస్తాను కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసిన తర్వాత ఒక క్షణం లైక్ చేస్తే మాకు ఇంత మరింత ఉత్సాహంగా ఉంటుంది. అదేవిధంగా మీ మిత్రులకి ఉపయోగంగా ఉందనుకుంటే షేర్ చేయండి. సరే, ఓకే, ఇక్కడికి వచ్చేద్దాం. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత 27, 28 తేదీలలో మీ సంబంధించినటువంటి మీరు కోరుకునే కాలేజీ, మీరు ఎవరైతే కాలేజీలో ఇప్పటికే సీట్ వచ్చిన వాళ్ళు ఆ సీట్ వచ్చిన కాలేజీలో ఫీజు కట్టి ఉంటే మీకు ఆ సీటు అలా ఉండగా మీరు వేరే కాలేజీ కోసం ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ సీటు కొత్త కాలేజీలో వస్తే పాత కాలేజీలో సీటు పోతుంది. ఒకవేళ కొత్త కాలేజీలో సీట్ రాకపోతే పాత కాలేజీలో ఆ సీట్ అలానే మిగిలిపోతుంది. అయితే మీరు 27, 28 రోజు రెండు రోజుల్లో మాత్రం ఆప్షన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఫ్రిజింగ్ అనేది మీరు చేయొచ్చు, లేకపోతే 28th రోజు ఆటోమేటిక్గా ఫ్రిజింగ్ అవుతుంది. ప్రొవిజనల్ అలాట్మెంట్ అనేటువంటిది జూలై 31 రోజు వస్తుంది. మీరు పేమెంట్ ప్రాసెస్ ఫీజు అంతా ఈ ఏదైతే self reporting, web and web reporting at the college 31st July, 1st August, 2nd ఆగస్ట్లో చేయాల్సి ఉంటుంది. తర్వాత updating candidates joining details by colleges 4/8/2024 రోజు చేస్తారు కనుక మనం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా మనం అది చేసుకోవాలి. మరి ఏం చేయాలి? మనకున్నటువంటి అవకాశాలను బట్టి, మనకున్న విధి విధానాలను బట్టి మనం ఏం చేయాలి? ఒకసారి చూసినట్టయితే ఇప్పుడు మిగిలి ఉన్న సీట్లను మనం పరిగణలో తీసుకుంటే సివిల్, మెకానికల్, ఎలక్ట్రానిక్ ఇంజనీర్లో ఉన్నటువంటి 11,000 సీట్లను ప్రైవేట్ కాలేజీలు రద్దు చేసుకొని వీటి స్థానంలో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సీట్లను పెంచాలని కోరాయి. అయితే దీనికి ఏఐసిటి అనుమతించింది, కానీ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ దీనికి ఇంతవరకు అనుమతి ఇవ్వలేదు. కానీ మిగిలి ఉన్న సీట్లు ఏంటంటే ఇప్పటివరకు కన్వీనర్ కోటాలో మనము చూసినట్టయితే 96,000 మంది విద్యార్థులు ఫస్ట్ ఫేజ్లో పెట్టుకుంటే అందులో మిగిలినటువంటి 3496, 3496 సీట్స్ మాత్రం మిగిలి ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఇందులో ఎన్సిసి కోట మరియు క్రీడా కోట, స్పోర్ట్స్ అండ్ తర్వాత ఆంగ్లో ఇండియన్స్ మరియు క్యాప్ కోట, ఫిజికల్ ఛాలెంజ్డ్ కోట, ఈ నాలుగు ఉన్నవి. Physical challenged, Anglo Indians, NCC, క్రీడా కోట. ఈ క్రీడా కోటాలో 609 మెంబర్స్ అప్లై చేసుకున్నారు. ఎన్సిసిలో 1217 స్టూడెంట్స్ అప్లై చేసుకున్నారు. ఫిజికల్ హ్యాండిక్యాప్లో కూడా నిర్దిష్టంగా అది సంఖ్య 50+ ఉండొచ్చు. అదేవిధంగా ఆంగ్లో ఇండియన్స్ ఎవరు చేసుకున్నట్టు లేరు. ఇక క్యాప్కు సంబంధించిన కూడా సమాచారం ఇంతవరకు బయటికి రాలేదు. ఇక్కడ మనం పరిశీలించి చూస్తే ఇంత క్రితము మనం చెప్పుకున్నట్టుగా మిగిలి ఉన్న సీట్లు 3496 రద్దు చేసుకుని కొత్తగా రావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సివిల్, మెకానికల్ ఇంజనీరింగ్ సీట్లలో 11,000 సీట్లను వచ్చే అవకాశం ఉంది. అయితే ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మొత్తం ఏఐసిటి నిబంధనల మేరకు వివిధ కళాశాలల్లో వాళ్ళకు ఉండేటువంటి ఫెసిలిటీస్ అనుసరించి సెక్షన్స్ పెంచుకోవడానికి అనుమతి ఇవ్వడం జరిగింది ఏఐసిటి. అవి కనుక వచ్చినట్టయితే మనకు దరిదాపు 20,500 సీట్లు అవి వచ్చే అవకాశం ఉంది. అంటే టాప్ 50 కాలేజెస్లో మీకు 20,500 సీట్లు పెంచుకోవడానికి ఏఐసిటి అనుమతించింది. అయితే దీన్ని ఇంతవరకు గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ అప్రూవ్ చేయలేదు. 20,500తో పాటు 11,000 సీట్లు సివిల్, మెకానికల్ ఇంజనీరింగ్లలో ఉన్నటువంటి సీట్లు ఈ 11,000 ఉన్నవండి. ఈ వీటితో పాటు మనం చెప్పుకున్నట్టు, ఇంతకుముందు చెప్పుకున్నట్టు 3496 సీట్స్. వీటిని మొత్తం కనుక క్యాలిక్యులేట్ చేసినట్టయితే మనకు 34,994 seats, 34,994 seats, 96 seats మనకు వచ్చే అవకాశం ఉంది. ఎంత లేదన్నా గవర్నమెంటు వీటన్నింటినీ మొత్తము 40,000 సీట్లు అప్రాక్సిమేట్లీ. ఈ 40,000 సీట్లలో మనకు అంటే 30,500 సీట్లు, 30,500 సీట్లు రావలసి ఉన్నవి. వీటిలో గవర్నమెంటు సగానికి ఆమోదించినా కూడా 15,000 సీట్లు అయితే రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు బడ్జెట్ సెషన్స్ నడుస్తున్నాయి, అసెంబ్లీ సెషన్స్ నడుస్తుంది కనుక ఈ క్రమంలో లాబింగ్లు అయితే జరుగుతుండొచ్చు, మేబీ మే not be. ఇందులో 30,000 సీట్లు రాకపోయినా 15,000 సీట్లు వస్తాయి. 15,000 ప్లస్ ఇదొక 3,500, మొత్తము 18,500 సీట్లు, 16,000 సీట్ల వరకు ఉండే అవకాశం ఉంది. అందుకని ఒకసారి మీరు 27th 28th రోజులలో మీరు ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఏ ఏ కాలేజీలో సీట్లు వచ్చాయో చూసిన తర్వాత మాత్రమే సెకండ్ ఆప్షన్స్కి వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి. మంచి కాలేజీలు రావాలనుకునే వాళ్ళు మనం ఒకసారి చూసినట్టయితే లాస్ట్ టైం ఒక కాలేజీలో 1,34,000 ర్యాంకుకు సిఎస్సి వచ్చింది, కానీ ఈసారి 30,000కే వచ్చింది. ఆ ఉదంతాలు చూడొచ్చు. లాస్ట్ టైం జేఎన్టీయూ వనపర్తిలో సిఎస్ఎం దాదాపు 98,000కు పైగా వచ్చింది, ఈసారి 60,000 దగ్గరనే ఆగిపోయింది. అంటే కొన్నిసార్లు కాలేజీలు తమ ప్రాశస్యాన్ని పెంచుకున్నప్పుడు, వారి యొక్క గొప్ప నిర్మాణాత్మకమైనటువంటి పనితనాన్ని మెరుగుపరుచుకున్నప్పుడు ఆ కాలేజీలకు ఎక్కువ డిమాండ్ ఉంటుంది. అందుకని మీరు జాగ్రత్త పడి న్యూ ఫేజ్కి వెళ్ళేవారు ఆప్షన్స్ ఇచ్చుకునేటప్పుడు చివరిగా 28th రోజు పెట్టుకోండి, 27th కూడా వెళ్ళకండి. ఎందుకంటే అప్పటి వరకు మీరు పెట్టుకున్నప్పటికీ కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా జాగ్రత్త పడి పెట్టుకోండి. డియర్ ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా మేలు జరగాలని కోరుకుంటూ మీ కూరపాటి మోహన్. మర్చిపోకండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. All the best parents, all the best. ఈ సెకండ్ ఫేజ్లో మీకు మంచి కాలేజీలో సీటు రావాలని కోరుకుంటూ ఆల్ the best.